కొంతమంది ఏమో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కళ్ళల్లో ఆనందం చూడడం కోసమని ఒకరు అంటుంటే, ఇంకొందరేమో ఇది కమిషన్ నోటీసులు కాదు, కాంగ్రెస్ నోటీసులు అంటారు. మరి అసలు మీరేమనుకుంటారు?
డెఫినెట్ గా మీరు అడిగిన రెండు క్వశ్చన్లలో కూడా వాస్తవం ఉంది. ఇవాళ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇవాళ ఎక్కడ ఎండిపోయిన బీడు భూములలో నీళ్లు బారించిన వరప్రదాయిని కాళేశ్వరం లాంటి మహత్తర ప్రాజెక్టును ఇలా ప్రపంచం ముందు నీలాప నిందలు వేసి ఇలా కెసిఆర్ గారిని దోషిగా నిలబెట్టడమే ఆయన ధ్యేయం అనుకున్నాడు. కానీ ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కోట్లాది ప్రజలు ఇలా కెసిఆర్ గారి తరపున ఇక్కడికి వచ్చినట్టు మీరు అర్థం చేసుకోవాలి. ఇలా ఇంత గొప్ప ప్రాజెక్టు ఇలా తెలంగాణలో లక్షల ఎకరాలు, నా తెలంగాణ కోటి ఎకరాల మాగాణమని కలలుగని ఇలా తెలంగాణను పసిడి పంటల తెలంగాణను మార్చి ఇలా దొంగ రేవంత్ రెడ్డి ఏమీ చేయలేక రెండేళ్లుగా ఇలా తెలంగాణను అధోగతి పాలు చేపిస్తూ ఇలా అట్టడుగుకు పడేస్తూ ఇలా కెసిఆర్ గారిని బదనాం చేయాలని చూస్తే ఇలా కోట్ల మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలొచ్చారు.
అంటే తెలంగాణ ప్రజల కోసం
మీరు చూడొచ్చు ఇక్కడ ఇలా తెలంగాణ ప్రదాత తెలంగాణ జాతి పితకు నోటీసుల సిగ్గు సిగ్గు యావత్ తెలంగాణ రాష్ట్రం ఇలా మహిళలతో సహా అన్ని వర్గాల ప్రజలు ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ఇలా రేవంత్ రెడ్డి ఏమీ చేయలేక పాలన చేతగాక ఇప్పటికి కూడా ఆయనకు పాలన మీద పట్టు రాలేదు. ఇలా ఇంత మంచి తెలంగాణను
పాలన మీద పట్టు రాలేదంటారు, పసుపు తాడు పెట్టి జనాల్ని ఆపుతుండు కదా.
ఏమీ చేయలేక ఇలా స్వచ్ఛందంగా తరలిస్తున్న జనాలను చూసి దడుచుకున్నాడు, ఇలా దాక్కున్నాడు. ఇలా తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వరం అని ప్రపంచం అబ్బురపరిచింది. ఇలా ఈయన చేస్తున్న ఈ దొంగ నాటకాలు ఇలా కెసిఆర్ గారిని అవమానించాలనే తప్పితే ఇలా తెలంగాణ ప్రజలను ఇలా కేవలం కెసిఆర్ గారికి ఇచ్చిన నోటీసులు కావు, యావత్ తెలంగాణ ప్రజలకు అందిన ఈ నోటీసులు. నిజంగా కూడా రేవంత్ రెడ్డి ఇలా పతనం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఈ నోటీసుతోని కాంగ్రెస్ పతనం స్టార్ట్ అయింది తెలంగాణలో. డెఫినెట్ గా యావత్ తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, పాలన చేత కాదు, నీకు తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు.
రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటారు?
ఎంతసేపు నీ గురువు చంద్రబాబు నాయుడిని సంతోష పెట్టడానికి ఇక్కడ పనిచేస్తున్నావు. ఇక్కడ అన్ని కూడా అంటే తెలంగాణ అప్పుల పాలైందని ఏదో కూసి ఇలా తెలంగాణను అధోగతి పాలు చేసి ఆంధ్రాకు నిధులు తరలిస్తున్నావని తెలంగాణ ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఈ దొంగ వేషాలు ఇప్పటికైనా మానుకోవాలి, తెలంగాణ కోసం పనిచేయాలి. నీకు చేత కాకపోతే దిగిపో. ఇలా సబ్బండ వర్గాలు సంతోషంగా ఉన్న తెలంగాణను ఇలా అధోగతి పాలు చేస్తా అంటే చూస్తూ కెసిఆర్ గారు ఊరుకోరు. ఇలా కెసిఆర్ గారికి ఈ నోటీస్ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఇలా కెసిఆర్ గారిని సపోర్ట్ చేయడానికి ఇంతమంది జనం తరలి వచ్చిండ్రు.
మీరు చెప్పండి.